సారీ అండి, సారీ, మిస్ అయిపోయింది కదా, ఇప్పుడు చెప్తానండి. అంటే వ్యూస్ కోసము, పబ్లిసిటీ కోసము, యూట్యూబ్లో వచ్చే డబ్బుల కోసము, ఇన్స్టాగ్రామ్లో వచ్చే పబ్లిసిటీ కోసము, ఇంకా తర్వాత దానికోసం అలా అందరికీ తెలిస్తే రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోయి, ఎవరో పిచ్చోళ్ళు ఉంటారు కదా, మా ఇంటికి రండి, మా ఇంట్లో భూతాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఆ పూజలు చేద్దురండి, ఈ పూజలు చేద్దురండి అని వచ్చి డబ్బులు ఇస్తారు కదా, అట్లాంటి బేరాలు బాగా తగులుతాయని రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలని చేసిండే పిచ్చి వేషాలు కాదు ఇవన్నీ. ఫస్ట్ ఇట్లాంటి వాళ్ళని ఫేమస్ చేసే వాళ్ళని మిమ్మల్ని అనాల. విచిత్రంగా ఎవరు కనిపించినా ఆ పాప ఎవరో పూసలు అమ్ముకుంటా అంటే ఆ పాపని ఫేమస్ చేసిరి. మా పాపకి వాడెవడో డైరెక్టర్ అంట, ఫేమస్ చేస్తా అది ఇది అని చెప్పి జైల్లో పోయి కూర్చున్నాడు. మానంగా బతికే వాళ్ళని మీ క్రియేటివిటీతో పైకి తీసుకొచ్చేస్తారు కదా, పైన కూర్చుంటే ఇంకంతే మునగ చెట్టు ఒకేసారి డబాలు పడిపోవాలి అంతే. ఇంకా కొంచెము ఎవరి గురించి అయినా ఇట్లా ఫేమస్ చేసే బదులు మీరు వాళ్ళని హైలైట్ చేసినంత, తిట్టినంత ఇంకా ఫేమస్ అవుతారు. యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ మీడియాకి ఒక ఆల్గారిథం అనేది ఉంటుంది. మీరు సోషల్ మీడియా ఆల్గారిథం ఎట్లా పనిచేస్తుంది అంటే, సోషల్ మీడియాలో కంప్లీట్గా ఎక్కువ ఎవరి గురించి అన్న ట్యాగ్ చేసి, ఎక్కువ ఎవరి గురించి అన్న మాట్లాడి, వాళ్ళ ఫోటోలు అనేది షేర్ చేసినప్పుడు వాళ్ళని ఎక్కువ రికమెండ్ చేస్తుంది అనమాట సోషల్ మీడియా. వాళ్ళకు ఫేము, నేము ఇవన్నీ వచ్చే కంటే ముందు సోషల్ మీడియాలో షేర్ చేసినంత వాళ్ళకి రికగ్నైజేషన్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఎవరో తెలియదండి మీకు, నేను వీడియో పెడతా అంటే అన్నోన్ ఛానల్ నుంచి ఒక వీడియో పెడతా, అసలు న్యూ ఛానల్ ఇప్పుడే క్రియేట్ చేసింది వీడియో పెడతా, ఎన్ని వ్యూస్ వస్తాయి? అబ్బబ్బా అంటే 10 వ్యూస్ వచ్చేనా, 20 వ్యూస్ వచ్చేనా, లేదంటే ఒక 500 వ్యూస్ వచ్చేనా, అంతే కదా, ఇంకా అంతకు మించి రావు. లేదు ఇప్పుడు అదే అఘోరి అసలు తెలియని ఛానల్, ఒక కొత్త ఛానల్ పెట్టి అఘోరి వీడియో పెడితే ఎన్ని వ్యూస్ వస్తాయి తెలుసా? మిలియన్ వ్యూస్లో వస్తాయి. ఎందుకు వస్తాయి అసలు? ఇప్పుడు నేను పెట్టిన వీడియోకి అఘోరి పెట్టిన వీడియోకి తేడా ఏంది? ఆల్రెడీ అఘోరి అందరికీ తెలుసు, లేదంటే హీరో హీరోయిన్లు ఉంటారు కదా, వాళ్ళు పెట్టిన వీడియో అయినా సరే, అంటే వాళ్ళ వీడియోలు పెట్టిన వీడియో అయినా సరే చాలా ఫేమస్ అవుతుంది. ఎందుకు ఫేమస్ అవుతుంది, ఎలా ఫేమస్ అవుతుంది అంటే ఈ ఆల్గారిథం అట్లా పనిచేస్తుంది అనమాట. వాళ్ళ ఫేస్ అట్లా చూడంగానే ఓ స్కానింగ్ చేస్తుంది అనమాట. అంటే మీరు వీడియో అప్లోడ్ చేసే ముందు స్కాన్ చేస్తుంది కదా, ఆ స్కానింగ్ చేసినప్పుడు దానికి అర్థమైపోతుంది, అది మనిషి కాదు కదా, కంప్యూటర్ కదా. సో ఈ వీడియో వీళ్ళకి సంబంధించింది, వీళ్ళు ఆల్రెడీ ఫేమస్, సో దీన్ని అందరికీ షేర్ చేద్దామని షేర్ చేస్తుంది. దానివల్లే మీరు షేర్ చేసినంత వాళ్ళని తిట్టినంత వాళ్ళు ఫేమస్ అయిపోతారు. ఆ శ్రీనివాసుని చూసి భయపడే వాళ్ళకి చెప్తున్నా, వాడికి మంత్రాలు వచ్చి మిమ్మల్ని ఏమన్నా చేస్తాడు అని భయపడుతున్నారేమో. వాడి మొహం వాడికి ఏమి అంటే వస్తాయి మంత్రాలు మాట్లాడేది వస్తాయేమో కానీ దానివల్ల ఏమి కావు, చింతకాయలు కూడా రాలేవు. మీరేం భయపడద్దండి. వాడి ఆడ కనిపిస్తే ఆడ వేసేయండి ఫస్ట్, లేకపోతే బట్టలు ఇప్పేసుకొని ఏంది అవతారం అంతా. అసలు ఆ పాప <coughs> ఇంకా ఆ పాప ఎంటెక్ ఏమో చదివిందంట. అసలు జెండర్ s*x Education ఏమన్నా తెలుసా అమ్మాయికి? జెండర్ ఐడెంటిఫికేషన్ ఏమన్నా తెలుసా? వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నా అంటే వాళ్ళ అమ్మ నాయన చెప్పలేదు, స్కూల్లో చెప్పింటారు కదా జెండర్ ఐడెంటిఫికేషన్ అంటే. ఆయన ఆ శ్రీనివాస్ కంప్లీట్గా బట్టలు ఇప్పేసి కంప్లీట్గా ఫీమేల్ బాడీ స్ట్రక్చర్తో తిరుగుతా అన్నాడు. అయినా సరే వాడిని పోయి పెళ్లి చేసుకోందంటే ఆ పాపని ఏమనాలో చెప్పండి. ఆ అమ్మాయిని పడగొట్టిన వీడే పెద్ద తోపు నిజంగా నన్ను అడిగితే. సో ఇది కదా పెద్ద మ్యాటరు, దీని గురించి కదా మనం మాట్లాడాలా. మళ్ళీ ఇతను ఇంకోటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో నేను చూసిన అఘోరి ఛానల్లో ప్రతి ఒక్క వీడియోకి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ అవుతున్నాయి ప్రతి ఒక్కటి. అంటే నేను అనుకున్నా మేబీ అడ్వర్టైజ్మెంట్ ఏమన్నా ఇన్స్టాగ్రామ్ వేస్తుందేమో అని, కాదు కాదు, ప్రతి ఒక్క వీడియో మీద సేమ్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది జరుగుతుంది. ఇదంతా డబ్బులు సంపాదించుకోవడానికి మిమ్మల్ని ఎర్రిపప్పలు చేస్తున్నారు అంతే తప్పితే ఆడ ఏంది లేదు. అఘోరి అఘోరా పెళ్లి చేసుకున్నారు, తాళి కట్టినాడు అని. అట్లా సినిమా వాళ్ళు అట్లాంటి తాళ్ళు ఎంతమందికి కట్టింటారు చెప్పండి. ఇదంతా సోషల్ మీడియాలో డ్రామా ప్లే చేయడం తప్పితే ఇంకేముంది? ఏం లేదు. అందుకే ఆ అఘోరిని చూసి ఏం భయపడద్దండి. మీకు ఏమనిపిస్తే అది తిట్టండి డైరెక్ట్గా ఏమన్నా కానీ. వాళ్ళంతే ఏదో నాకు తెలిసి ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ అయితే జరిగింది. ఏదన్నా ఆశ్రమం పెట్టేసి ఓ నిత్యానంద స్వామి, ఓ కల్కి భగవాను, ఇంకా సాయిబాబా, ఇంకా ఈషా ఫౌండేషన్ ఉంది కదా, సో అట్లాంటి వాళ్ళ అట్లా అయిపోదాము అని చెప్పేసి ప్లాన్ ఏమన్నా వేసుకుంటారు. నాకు తెలిసి అది తప్పితే ఏముండదు. వాళ్ళంతా సమాజానికి కొంచెం సేవ చేసినారు. వీళ్ళు ఏం చేస్తారో చూడాలి ఇంకా. ఇదంతా పెద్ద రామాయణము, ఇప్పుడు అయ్యేది కాదు. కానీ ఇంకెప్పుడు భయపడద్దండి ఆ అఘోరాకి. అఘోరా అఘోరి ఎంటెక్లు చదివి జెండర్ ఐడెంటిఫికేషన్ చెయ్యలేదంటే నాకు అది ఒక అంటే ఆశ్చర్యమైంది. అది బీటెక్ 10th class చదివిండే పాపని నాలుగో క్లాస్ ఐదో క్లాస్ చదివిండే పాపని పడేయాలంటేనే ఎంత కష్టం. అట్లాంటిది ఎంటెక్ చదివిండే అమ్మాయిని ఈ జెండర్ ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేం. ట్రాన్స్జెండర్ అంటే మీకు ఒక విషయం చెప్తానండి. ట్రాన్స్జెండర్ అంటే ఒక మనిషి కంప్లీట్గా ఒక మేల్ గానో ఫీమేల్ గానో అమ్మాయి గానో అబ్బాయి గానో పుట్టింటారు వాళ్ళు. వాళ్ళ బాడీలో ఎటువంటి స్ట్రక్చరల్ డిఫార్మిటీస్ కానీ, అంటే స్ట్రక్చర్ పరంగా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, సరేనా? స్ట్రక్చర్ పరంగా వాళ్ళు కంప్లీట్గా అమ్మాయిగా పుడితే అమ్మాయి, అబ్బాయిగా పుడితే అబ్బాయి, అంతే. కానీ వాళ్ళు ఎదిగే కొద్దీ ఎప్పుడైతే వాళ్ళ అదే చెప్తారు కదా, రీప్రొడక్టివ్ ఆర్గాన్ సిస్టమ్ అనేది డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుందో, 13 ఏళ్ళు, 10 ఏళ్ళు, 12 ఏళ్ళకి, అమ్మాయిలకైతే 12 ఏళ్ళు, 11 ఏళ్ళు ఇట్లా ఉంటుంది కదా. ఎప్పుడైతే అది స్టార్ట్ అవుతుందో అది స్టార్ట్ అవుతుందో అప్పుడు వాళ్ళకి థాట్స్ అనేటివి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఆ థాట్స్ అనేది ఎట్లా డిఫరెంట్ ఉంటాయి అంటే అమ్మాయిల్లాగా ఉండాలి, అబ్బాయిలు అయితే అమ్మాయిల్లాగా బట్టలు వేసుకోవాలి, అట్లా ఉండడం. అంటే ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల బట్టలు, అబ్బాయిలు అమ్మాయిలు అలా కాదు, ఆ థాట్స్ కాదు, ఇంకా వేరే ఉంటాయి. వేరే అంటే ఎట్లా అంటే ఇంకా ఎట్లా చెప్పాలంటే వాళ్ళు ఇన్ కేస్ వాళ్ళకి ఏమైనా మ్యారేజ్ చేయాలనుకోండి, లేడీస్ని ఇట్లా టచ్ చేయాలంటే నచ్చదు. లేడీసే ఉంటారు, లేడీస్కి వాళ్ళతో మాట్లాడాలంటే ఇష్టం ఉండదు. అది ఒక రకమైన మెంటాలిటీ. పోను పోను ఏమవుతుందంటే వాళ్ళు కంప్లీట్గా అమ్మాయిలాగా మారిపోతారు. అబ్బాయిలు అయితే అమ్మాయిలాగా మారిపోవడము, అమ్మాయిలు అయితే రేరు, అమ్మాయిలు అబ్బాయిలుగా మారడం అనేది చాలా రేరు, అబ్బాయిలు అమ్మాయిలుగా మారడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుందన్నమాట మన సొసైటీలో. నేనేదో జస్ట్ మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చెప్పట్లేదు, చూడండి మీరు కావాలంటే ఎక్కువ ఇట్లనే ఉంటుందన్నమాట. సో అది జెండర్, అది ట్రాన్స్జెండర్ అంటే వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళు ఏదో సర్జరీలు చేసుకొని, అంటే నేను చెప్పినాను కదా, అబ్బాయిలు అమ్మాయిలుగా మారేది చాలా తక్కువ, సారీ అమ్మాయిలు అబ్బాయిలుగా మారేది చాలా తక్కువ అని చెప్పాను కదా, ఇది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. సో మీరు కనుక చూసుకుంటే ఇండియాలోనే కాదు వేరే వేరే దేశాలలో కూడా ఇది కామన్ అన్నమాట. మీరేం వాళ్ళని చూసి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇంకా తర్వాత మీ కర్తవ్యం ఏంటంటే మీ పిల్లలకి జెండర్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే అంటే ఏంది చెప్పండి ఫస్ట్.
వీళ్ళు female, male, dos and don'ts అంటే ఈ విషయాలు చేయొచ్చు, ఈ విషయాలు చేయకూడదు అనేది తెలిస్తే ప్రికాషన్స్ అనేటివి యూస్ చేస్తారు. ఇక్కడ ప్రికాషన్స్ అంటే ఏంటివి, చేయడం అంటే ఏంది, చేయకపోవడం అంటే ఏంది, మాకు అర్థం కావట్లేదంటే, సో ఇట్లాంటి ఎవరైనా మిస్బిహేవ్ చేసి అన్నెసెసరీగా అమ్మాయిల్ని పడేసి ఇట్లా తీసుకెళ్ళి ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళిపోవడము, అసలు దేశం కానీ అది రాష్ట్రం కానీ రాష్ట్రము, ఉత్తరాఖండ్ అట్లాంటి ప్లేస్కి తీసుకెళ్ళిపోయినాడు ఆ అమ్మాయిని అసలు కంప్లీట్గా. సో అట్లా తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు క్వశ్చన్ చేయగలగాలి, అరే నువ్వెవర్రా నన్ను తీసుకెళ్ళడానికి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైనా కనిపించి I love you, డబ్బులు ఉంది నా దగ్గర, కోట్ల రూపాయలు డబ్బులు ఉంది, అది ఇది అని చెప్తే పడిపోయి డబ్బుల కోసం వెళ్ళిపోవడం, ఆ డబ్బుల కోసం కాకపోయినా నేను మంచిది లవ్ చేస్తానా, కంప్లీట్గా లవ్, ఇది లవ్ అది అది ఇది అని చెప్పేసి చెప్పినా కూడా రియల్గా లవ్ చేసినా కూడా క్వశ్చన్ చేసే కెపాసిటీ ఉండాల. క్వశ్చన్ చేయడం అంటే ఏం క్వశ్చన్ చేయడం? అరే నువ్వు ఎవర్రా నన్ను లవ్ చేయడానికి, నాకు మా అమ్మ నాన్న ఉన్నాడు, ఒకవేళ నిజంగా లవ్ చేస్తే నీకు నన్ను పోషించే కెపాసిటీ ఉందా, నువ్వు ఎట్లా పోషిస్తావు, సో మెడికల్స్ చేసుకుంటావా, నువ్వు అన్నోన్ పర్సన్ని నిన్ను ఎట్లరా నమ్మి రావాలా, ఇన్ కేస్ నిజంగా లవ్ చేస్తే మెడికల్స్, వాడికి ఏ రోగం ఉందో తెలీదు, వాడి జీన్స్లో ఎన్ని రోగాలు ఉన్నాయో తెలీదు. నేను లవ్ చేయడం తప్ప అనట్లేదు తల్లి, కానీ వెరిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. ఒక విషయం, నేనే కాదు ఎవరైనా సరే, ఇప్పుడు ఇండియాలో అమ్మాయిలకి జాబ్ రావాలి, ఒక కంపెనీలో జాబ్ చేయాలా అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తారు తెలుసా మీకు? ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇప్పటికీ నాకు మ్యారేజ్ అవ్వలేదు, ఏ ఫిజికల్ రిలేషన్ లేదు, అయినా సరే నాకు ఇప్పటికి 4-5 సార్లు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినారు. ఎందుకు చేసినారు అని అడిగితే, సో ఇన్ కేస్ మీరు ప్రెగ్నెంట్ అయితే మా కంపెనీలో జాబ్ చేయడానికి కంపెనీలోకి జాయిన్ అవుతారు, ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత మీకు 6 నెలలు 7 నెలలు మేము లీవ్ ఇస్తే మేము నష్టపోతాం కదా, ఇంకా తర్వాత HIV, hepatitis B ఇట్లాంటి టెస్టులు ఎందుకు చేస్తున్నారంటే మా ఎన్విరాన్మెంట్ని మేము సేఫ్గా ఉంచుకోవాలా, మాతో పనిచేసే కొలీగ్స్ అందరూ కూడా మంచిగా సేఫ్గా ఉండాలా అన్నట్టు చెప్తారు. కరెక్టేనా? అట్లాంటిది ఆడ ఎన్ని సంవత్సరాలు పనిచేస్తామో తెలీదు, సంవత్సరము 2 సంవత్సరాలు పనిచేస్తామో తెలీదు, అంతేనా? ఆ సంవత్సరము 2 సంవత్సరాలు పనిచేసే దాంట్లో లేదు 6 నెలలు పనిచేస్తాం, దానికి HIV test, pregnancy test, hepatitis B test, ఇంకా తర్వాత జనరల్ ఎగ్జామినేషన్స్, యూరిన్ టెస్ట్, మనకి ఏమైనా రోగాలు ఉన్నాయా అని చెప్పి కంప్లీట్ ఎగ్జామినేషన్ అనేది, జనరల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తారు.
అట్లాంటిది 100 సంవత్సరాలు బ్రతికే మనిషితో, అన్నోన్ పర్సన్తో కంప్లీట్గా ఎవరో తెలీదు. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్ అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు, మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు అంటే బేసిక్ వాళ్ళ క్యారెక్టరైజేషన్ అన్నా తెలుస్తుంటుంది. కానీ అన్నోన్ పర్సన్ వాళ్ళకి ఇంటర్నల్గా జెనెటికల్ ఇష్యూస్ ఏమున్నాయో తెలీదు. ఇంతకుముందు 7 తరాలు అటు 7 తరాలు ఇటు ఎందుకు చెప్పేవాళ్ళంటే, 7 తరాలలో అటు కానీ ఇటు కానీ ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు ముందుగానే జాగ్రత్తగా వెరిఫై చేసేవాళ్ళు. ఇప్పుడు జెనెటికల్ ఇష్యూస్ అనేటివి అండర్లయింగ్లో ఉండి ఒక్కసారిగా బయటపడతాయి ఒక్కొక్కసారి. 7 సంవత్సరాల నుంచి లేవండి ఇప్పుడు బయటకు వచ్చినాయంటే అవి ఇంటర్నల్గా ఉండొచ్చు, చెప్పలేం. సో అట్లాంటిది ఎందుకు చెక్ చేయరు? అన్నోన్ పర్సన్తో అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారు అంతే. నిజంగా ప్రేమించుకున్న వాళ్ళైనా ఎవరైనా కూడా ఇట్లాంటి కొన్ని ఐడెంటిఫై చేసేదానివి. ఇంకా తర్వాత వెళ్ళిపోతుంటారు, ఎవరితో పడితే వాళ్ళు, యాడ దొరికితే ఆడ తుప్పల్లోకి అంతే వెళ్ళిపోతుంటారు. పార్కులు అంటారు, అది ఇది అని చెప్పేసి. అదేనమ్మా ఉంటాయి అవి, వాడండి అంతేనా? సరే, ఇక అఘోరా గురించి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుంది. సరే జాగ్రత్త అమ్మ, ఆడపిల్లలు మగపిల్లలు డబ్బులంతా కొట్టేసుకొని యా బకెట్లోనో యా చెరువులోనో యా సముద్రంలోనో లేకపోతే ఆ కుక్కర్లోనో తేలద్దండి. దయచేసి జాగ్రత్తగా ఉండండి ఇట్లాంటి వాళ్ళతో. ఫస్ట్ మీరు డూస్ అండ్ డోంట్స్ అనేటివి తెలుసుకోండి ఫస్ట్. మనిషి ఎదిగిపోయినారు, చదువుతా చదువు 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 అని అది ఇది ఆ బుక్కులు పట్టుకొని కంప్లీట్గా బ్రెయిన్ అనేది దొబ్బింది మీకు అందరికీ. ఆ సైన్స్ స్టూడెంట్స్ని చూడండి, వాళ్ళు ఫస్ట్ లేచినప్పటి నుంచి అవే చదువుతుంటారు, అవే చదువుతుంటారు. మేమే దానిలో గురించే మాట్లాడుతుంటాం మేము, ఇంకా వేరే ప్రపంచమే లేదు మాకు. సరేనా? Okay, bye. ఎవరి అమ్మాయి తల తినేసింది అనుకుంటున్నారా? కానీ నేను చెప్పిన విషయాలు చాలా అంటే మీకోసమే చెప్పిన, నచ్చితే నచ్చకపోయినా ఇంక ఈడెవడన్నా బ్యాడ్ కామెంట్స్ చేసినా అంటే మర్యాదగా ఉండదు చెప్తాను. క్వశ్చన్ చేయండి పర్వాలేదు, కానీ బ్యాడ్ కామెంట్స్ చేస్తే మర్యాదగా ఉండదు, తిట్టేస్తా నేను చెప్తాను. అసలే మనం ఫైర్ బ్రాండ్, 200 అకౌంట్లు పోయినాయి ఆల్రెడీ. నా ఛానల్లో 200 అకౌంట్లు దగ్గర దగ్గర బ్యాడ్ కామెంట్స్ చేసి బాగా వాళ్ళని పీక్ లెవెల్లో ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టించి వాళ్ళని మళ్ళీ రిపోర్ట్ చేసిన. నువ్వు నార్మల్గా కామెంట్ చేస్తే గూగుల్ ఏం చెయ్యదు మీ అకౌంట్లని, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టి నేను రిపోర్ట్ చేస్తే వెళ్ళిపోతుంది మీ అకౌంట్. ఓకేనా? జాగ్రత్త, బాయ్ బాయ్.